ఫ్రిడ్జ్లో నుంచి నీళ్ళు అయితే బాస్కెట్ నుంచి బయటకు వచ్చేస్తున్నాయి, బ్యాక్ సైడ్ నుంచి బయటకు రావట్లేదు అని అయితే మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టినా కూడా వాటర్ లీకేజ్ అనేటివి వస్తున్నాయండి. నేను చూపిస్తున్న కాడైతే డస్ట్ అంతా బ్లాక్ అయిపోయి ఉండడం వల్ల వాటర్ అనేటివి కూరగాయల బాస్కెట్ నుంచి బయటకు వచ్చేయడం జరుగుతుంది. మా అమ్మనైతే ఈ చిన్న టిప్ కనుక్కొని అయితే తీసాను. డస్ట్ అయితే చాలా ఉందండి, చూస్తున్నారు కదా ఇంత డస్ట్ ఉంది. ప్రతి ఒక్కరికి ఇలా తెలియదు. ఫోర్ ఇయర్స్ నుంచి అయితే నేను అసలు దాన్ని కదిలించనే లేదు. ఈరోజైతే బాగా నీట్గా అయితే ఒక పుల్ల సహాయంతో తీసుకుని నీట్గా చేశానండి. ఇప్పుడైతే వాటర్ లీకేజ్ అనేటివి ఏమీ లేవు. వాటర్ పోసినా కూడా బయటికి బాగా వచ్చేస్తున్నాయి. చాలామంది తెలియకుండా మెకానిక్ని పిలిపించుకుంటుంటారు. ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు అలా ఛార్జ్ చేస్తారు కదా. సింపుల్గా మనమే ఇంట్లో చేసుకోవచ్చండి. త్రీ మంత్స్కి ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఆ డస్ట్ అంతా చూడండి ఎలా ఉందో. ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను ఇప్పుడైతే చేస్తున్నానండి. ఒక పుల్ల సహాయంతో ఇలా చేస్తే చాలు, వాటర్ అంతా కూడా నీట్గా వెళ్ళిపోతాయి. కొంచెం జాగ్రత్తగా కేర్గా చేయాలి, లేకపోతే ఫ్రిడ్జ్ పాడయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి చూడండి, వాటర్ పోస్ట్ చేసి ఇప్పుడు నీట్గా క్లీన్గా అయితే వచ్చేసింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.